జెండమ్మ జెండమ్మ మార్క్సిస్టు పార్టీ జెండమ్మో మా ఎర్ర జెండమ్మ.
జెండమ్మ జెండమ్మ మార్క్సిస్టు పార్టీ జెండమ్మో మా ఎర్ర జెండమ్మ.
లేనోళ్ళ ఇళ్ళల్లా వెలుగు దీపం నువ్వమ్మో మా ఎర్ర జెండమ్మ. మిగులు భూముల పోరాటంలో ఆగని పయనం నీదమ్మో మా ఎర్ర జెండమ్మ.
జెండమ్మ జెండమ్మ మార్క్సిస్టు పార్టీ జెండమ్మో మా ఎర్ర జెండమ్మ.
అక్రమంగా గిరిజనేతర భూస్వాముల స్వాధీనంలో ఉన్నటువంటి ఈ భూమి ఏ రకంగానూ వాళ్ళకి హక్కు లేదు, అది వాళ్ళకి సంబంధం లేదు. కేవలం అధికారాన్ని పలుకుబడిని ఉపయోగించుకొని లంచాలు ఇచ్చి తమ పేరుతో రాయించుకొని ఇది మాది అని ఈరోజు ఈ భూమి మీదకి వస్తా ఉన్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా చల్లదు. ఈ భూమి మీద వచ్చేది మాది అని అంటే ముందు వాళ్ళ మీద కేసు పెట్టాలి చట్ట ప్రకారం. ఎక్కడో రాజమండ్రిలో ఉంటూ జమీందారు వ్యతిరేక జమీందారుల కింద ఉన్నటువంటి ఆ భూముల్ని పోరాడి స్వయం గంగులు ఆధ్వర్యంలో వచ్చినటువంటి భూమి ఆ తర్వాత ప్రభుత్వ రికార్డులో గవర్నమెంట్ భూమి కింద రాశారు. ఎందుకంటే మనకు తెలుసు, ఇక్కడ పోడు కొట్టే కొద్దీ పోడు భూములు ఏవి కూడా రికార్డు అవ్వాల. 2006 తర్వాత అటవీ సంరక్షణ చట్టం వచ్చి కొన్ని చోట్ల పట్టాలు ఇచ్చే తప్ప పోడు భూములు ఏం చేయలేదు. అందుకే రికార్డులు అప్డేట్ చేసేటప్పుడు వాళ్ళు గవర్నమెంట్ భూమి కింద చేశారు. కానీ అంతకుముందు స్వయం గంగుల పేరుతో పన్ను శిస్తు రసీదులు కూడా ఉన్నాయి. ఏ రోజు కూడా ఈ రాజమండ్రి వాళ్ళకి దీనికి ఏ సంబంధం లేదు, ఎలాంటి రికార్డు లేదు వాళ్ళకి. తప్పుడు రికార్డులు తీసుకొచ్చి ఎవరో ఎవరికి అమ్మినట్టు ఎవరు ఎట్లా అమ్ముతారు? ఒక గిరిజనేతరు ఇంకో గిరిజనేతరికి ఎలా అమ్ముతారు? అది కూడా చట్టం విరుద్ధమే. గిరిజనులు గిరిజనేతరులకు అమ్మటానికి మేము కొన్నామని అంటున్నారు. 1 of 70 చట్ట ప్రకారం కొనటానికి లేదు, అమ్మటానికి లేదు, ఇది చల్లదు. వాళ్ళు నిజంగా తప్పుడు రికార్డు, వాళ్ళు నిజంగా వాళ్ళు ఏదైనా మోసపోయి కొన్నామన్నా కూడా చల్లదు. చట్టాలు తెలియకుండా వాళ్ళు కొనుగోలు చేస్తే ఇంకా తప్పు. ఇప్పుడు పైగా వచ్చి బెదిరిస్తున్నారు. మనం ఆక్యుపై చేసిన తర్వాత అక్రమంగా ఇక్కడ మనం లేనటువంటి సమయంలో మన కామ్రేడ్స్ అందరూ కూడా మహాసభలో నిర్వహణలో అక్కడ బిజీగా ఉన్న సమయంలో దొంగ దెబ్బతీసి ఇక్కడికి వచ్చి మనం వేసుకున్నటువంటి పంటను వాళ్ళు నాశనం చేశారు. యాక్చువల్గా పంటను నాశనం చేసినందుకు వాళ్ళని అరెస్ట్ చేసి కేసు పెట్టి జైల్లో పెట్టాలి. భూ పోరాటాల్లో పేదవాళ్ళని జైల్లో పెడతారు. అక్రమంగా భూముల్ని దురాక్రమణ చేసినటువంటి భూస్వాముల్ని ఈ తప్పుడు రికార్డులు సృష్టించిన వాళ్ళు ఎందుకు జైల్లో పెట్టరు? ఒక్కళ్ళన్నా జైల్లో పెట్టారని అడుగుతున్నాను. అక్రమంగా భూములు ఆక్రమించుకొని తప్పుడు రికార్డు సృష్టించిన వాళ్ళని మీరు ఒక్కళ్ళని జైల్లో పెట్టారా? మీరు ఎవరి పక్షం? నేను గవర్నమెంట్ అడుగుతున్నాను, ఎవరి పక్షం? మీరు ఆదివాసీల పక్షమా, భూస్వాముల పక్షమా? మీరు ఆదివాసుల పక్షం అయితే ఈ భూములు ఎల్‌టిఆర్ భూములు ఈ ఆదివాసులకే చెందుతాయి, గిరిజనుల యొక్క హక్కు ఇది. మీరు అటవీ సంరక్షణ చట్ట ప్రకారం వాళ్ళందరూ కూడా పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి పట్టాలు ఇవ్వాలి. దాని బదులు ఎవడో వచ్చి ఇప్పుడు ఆమె ఎవరో ఝాన్సీ లక్ష్మి అంట పాపం, ఝాన్సీ రాణి, అసలు ఝాన్సీ రాణి ఆమె పరువు పోద్ది పాపం. ఆమె దేశ స్వాతంత్ర సమరయోధురాలు, ఆమె పరువు పోద్ది. ఇప్పుడు ఆమె ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడితే ఈ రోజు అక్రమాల కోసం వచ్చి నాకు చంద్రబాబు నాయుడు తెలుసు, లేకపోతే మోడీ తెలుసు, మీ మీద రౌడీ షీట్లు చేస్తాను, ఇట్లాంటి తాటాకి చప్పుళ్ళకి ఎర్ర జెండా బెదిరిపోదు. భూ పోరాటాల చరిత్ర 1995 నుంచి గత 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో సాగుతున్న చరిత్ర ఇక్కడికి వచ్చి ఎవరిని అడిగినా చెప్తారు. ఆమె చరిత్ర తెలుసుకోమంటా మంచిది. అందుకని చంద్రబాబు నాయుడు చెప్పి రౌడీ షీట్లు తీస్తానంటే ఈ తాటాకి చప్పుళ్ళకి మనం బెదరాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి కాదు 100 తీసుకోమనండి రౌడీ షీట్లు. ఎంతమంది ఎన్ని నిర్బంధాలు. ఇప్పుడు నా చుట్టుపక్కల ఉన్నటువంటి సీతారాం గారు, ఇక్కడ రామకృష్ణ, ఫ్రాన్సిస్, దుర్గారావు, రవి, బలరాం అందరూ ప్రత్యక్షంగా పోరాటాల్లో పాల్గొని మన గిరిజనుల తరపున నిలబడి జైలుకి వెళ్ళిన వాళ్ళే, పోలీసులు చేత తన్నులు తిన్న వాళ్లే, కోర్టుల చుట్టూ తిరిగిన వాళ్ళు. ఇవేమి మనకి కొత్త కాదు. ప్రజల తరపున పోరాడే వాళ్ళు వీటిని లెక్క చేయరు. ఇది మన న్యాయమైన హక్కు. అన్యాయం కోసం పోరాడడం భయపడాలి. అందుకని అధికారులు కూడా చెబుతున్నాను, చట్టాన్ని ధిక్కరించి తప్పుడు రికార్డులు సృష్టించిన వాళ్ళు ఎవరైనా సరే సహకరిస్తే, అది ఎంఆర్ఓ అయినా, ఎస్టీసీ అయినా, ఇంకోళ్ళైనా ఎవరైనా సరే, PO అయినా ఎవరైనా సరే అట్లా సహకరిస్తే వాళ్ళ మీద మీరు చర్య తీసుకుంటారా లేదా? ఈ చట్టాలు ఉంది ప్రజల కోసమా? ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏజెన్సీ ప్రాంతం కూడా ఆదివాసులకు వదిలేయకుండా రాష్ట్రానంతా మీరు వెళ్తున్నారు కదా. ఏడుండే కొద్ది ఏజెన్సీ ప్రాంతం ఈ 3 జిల్లాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా అని పేరు పెట్టా, ఒకదానికి ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం, అక్కడ మన్యం పార్వతీపురం, ఇక్కడ అంతా కూడా ఒక 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ప్రాంతం. దీన్ని కూడా మీరే రాష్ట్రం అంతా వెళ్తున్నారు కదా, ఇక్కడ కూడా వెళ్దాం నేనా? అందుకని ఇక్కడ ఈ ఆదివాసీ ప్రాంతంలో అక్రమంగా భూములు లాక్కుంటాడు కుదరదు. ఈ భూ దురాక్రమణని అడ్డుకొని తీరాలి మనం, ఇది మన హక్కు. అలాగే ఇప్పుడు నిర్వాసితుల పేరుతో కుంభకోణం, భూ కుంభకోణం, ఇది సేకరణ కాదు, భూ కుంభకోణం నడుస్తుంది నిర్వాసితుల పేరుతోటి. దీన్ని మనం అనుమతించాం. వేల ఎకరాలు తీసుకొని అవి పెత్తందారులు, ఎమ్మెల్యే, భూస్వాములు వీళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా రకరకాల పద్ధతులు వాళ్ళ గుప్పెట్లో పెట్టుకొని అక్రమంగా లీజులకు ఇచ్చి కోట్లు కోట్లు సంపాదిస్తూ ఆ తర్వాత వాళ్ళ పేరు రాసేసుకుంటారు. రికార్డులన్నీ మాయం. మన రోజు పేపర్లు టీవీలు చూసి రికార్డులన్నీ కంప్యూటర్ అయినట్టు, ఆ రికార్డులన్నీ అప్పుడు డీప్ టెక్ అని లేకపోతే రకరకాల పేర్లతో అంతా వచ్చిన ప్రభుత్వం ప్రతిసారి కంప్యూటరైజ్ చేస్తున్నాం, భూములు కంప్యూటర్ ఏమో 30 ఏళ్ళ నుంచి చెబుతూనే ఉన్నారు. మరి సేకరించిన మీ చేతిలో ఉన్న 1000 ఎకరాల భూములు సేకరించిన భూములు ఎటుపోయినాయి? కాకెత్తుకుపోయిందా? ఇప్పుడు మళ్ళా సేకరిస్తామని వస్తున్నారు. ఈ ఊరు కూడా వచ్చారట, మన వాళ్ళని తీసుకొచ్చారు, మన వాళ్ళనే తీసుకొచ్చారు, మన ట్రైబల్స్. పాపం వాళ్ళకి తెలుసు కాబట్టి మన ఎల్టీఆర్ భూములు మన గిరిజనులు సాగు చేసుకుంటున్నారని వాళ్ళు అర్థం చేసుకుని వెనక్కి వెళ్ళిపోయారు. అంటే గిరిజనులకు పెట్టి ఈ భూములు అమ్మేసుకొని అసలు వాళ్ళ గుత్త సొత్తు కింద రేపు పొద్దున మన ఊళ్ళు భూములు పోయిన తర్వాత మనం ఏం చేస్తామని అనుకుంటే ఆ వాళ్ళ కింద ఉన్న భూములని పెత్తనం చేయాలని, గిరిజనుల ఏజెన్సీని కూడా దురాక్రమణ చేయటానికి. అందుకని గిరిజనేతర భూస్వాముల చేతుల్లో అక్రమంగా ఉన్న భూములు తీసి ఇవ్వండి వాళ్ళకి. గిరిజనుల భూములే కావాల్సి వచ్చిందా మీకు ఎన్టీ R&R package కింద ఇవ్వటానికి, లేదా భూమి ఇవ్వటానికి?
కంటిన్యూ తీయను.
అందువల్ల మనం మన సోదరులకు కూడా నచ్చ చెప్పాలి, ఈ రకమైనటువంటి కాదు, ఏజెన్సీలో అక్రమంగా గిరిజనేతర భూస్వాముల చేతుల్లో ఉన్నటువంటి భూములు తీసి ఇలా పంచండి. వాళ్ళకి పరిహారం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు, చట్ట ప్రకారం పరిహారం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. భూస్వాముల దురాక్రమణ కింద భూములు తీసి వాటిని ఇవ్వండి. గిరిజనుల స్వాధీనంలో ఉన్న భూములు ఎలా ఇస్తారని. అందుకని మీ హక్కు, కంటికి రెప్పలాగా ఈ భూములు కాపాడుకున్న పంట వేసి పంట చేతికి వచ్చిన దాకా కూడా దీన్ని మనం హక్కుదారులం. ఎవరు వచ్చినా సరే అదే చెప్పండి, అధికారులు వచ్చినా సరే, అవసరమైతే ఏలూరు కాదు విజయవాడ ఎక్కడికైనా సరే ఈ పోరాటాన్ని చేసి, న్యాయ పోరాటం, వీధి పోరాటం, భూ పోరాటం అన్ని కూడా చేసి కలగలిపి ఈ భూమిని కాపాడుకోవడానికి అనుభవించడానికి మనం సిద్ధం కావాలని మీరు చేసేటువంటి పోరాటానికి సిపిఎం పార్టీ ఎర్రజెండా మీకు పూర్తి మద్దతు ఇస్తుంది, సంఘీభావం నిలబడుతుంది, అండగా ఉంటుంది. మీలో ఒకళ్ళుగా ఉండి మన కార్యకర్తలు కూడా మీకు తోడ్పాటుగా ఉండి ఇక్కడ పనిచేస్తారు చెప్పుకోరుతూ ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ భూమి మీద హక్కుని ఇక్కడ ఎలుగెత్తి చాటును మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు.
మండల కేంద్రంలో విద్యా వైద్య అభివృద్ధి కోసం అని చెప్పి గత 5-6 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈ ఆసుపత్రి, మల్టీపర్పస్ ఆసుపత్రి 13 ఎకరాల్లో దాదాపు ఆ రోజు 50 కోట్ల అంచనాతో నాగార్జున కన్స్ట్రక్షన్ వాళ్ళు స్టార్ట్ చేసినట్టుగా ఉంది. 23 నవంబర్ పూర్తి కావాలని బోర్డు అక్కడ ఉంది. ఈరోజు డెవలప్మెంట్ గురించి మాట్లాడే నేతలకు ఇది సిగ్గుతో తలదించుకోవడానికి ఒక సాక్ష్యంగా ఉంది. అభివృద్ధి అని చెప్తూ 6 నెలలుగా పైన సెంటరింగ్ వేసి ఇక్కడ మన వాళ్ళు ఆందోళన చేసిన తర్వాత ప్రజలు 6 నెలల క్రితం సెంటరింగ్ పెట్టున్నారు. ఇప్పటికి కూడా పూర్తి అసలు స్లాబ్ పోయలేదు. ఈ లోపల ఫస్ట్ ఫ్లోర్ పాత ఎప్పుడో పోసినటువంటి స్లాబ్ మొత్తం బీమ్స్లో నుంచి లీకేజ్ అవుతా ఉంది. వర్షం లేకుండానే లీకేజ్ అవుతా ఉంది పైన మామూలు వాటర్ తోటి. ఇది ఎంతకాలం ఉంటుంది? రేపు పొద్దున హాస్పిటల్ పూర్తయ్యి ఇందులో ఆ పేషెంట్లు డాక్టర్లు ఉంటే ఎప్పుడు కూలిపోద్దో, ఎప్పుడు ఎంతమంది చనిపోతారో చెప్పలేము. ఇది కళ్ళెదురు కనిపిస్తున్నా సరే ప్రభుత్వం ఏమీ చర్య తీసుకోకపోవటం అనేది చాలా అన్యాయమైనటువంటి విషయం. దీన్ని మొత్తం ఎక్కడెక్కడ లీకేజీలు ఉన్నాయో ఈ క్వాలిటీ చెక్ చేసి అవసరమైతే వాటన్నిటి కూడా తొలగించి మరలా రీకన్స్ట్రక్ట్ చేసి సంవత్సరంలోగా అయినా సరే ఇది పూర్తి చేయాలి. లేకపోతే ఈ buttayagudem ప్రజలు ప్రత్యక్షంగా కార్యాచరణలో దిగి ఆందోళన చేస్తున్న పరిస్థితి వస్తుంది. అలాగే దీని పక్కనే డిగ్రీ కాలేజీ పేరుతోటి ఇప్పుడు అక్కడ కూడా అసంపూర్తిగా ఆగిపోయి ఉన్నది. అది కూడా దాదాపు 10 ఏళ్ళు అయింది అది ప్రారంభించి.
10 ఏళ్ళు. 10 ఏళ్ళు.
అసలు సిగ్గుతో తలదించుకోవాలి ఎవరైనా, అది ఏ పార్టీ ఏ నాయకుడు అనేది సమస్య కాదు. గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వాలైనా ఒక షెడ్యూల్డ్ ఏరియాలో ఏజెన్సీ ప్రాంతంలోని ఆదివాసీల అభివృద్ధి కోసమని పెట్టినటువంటి డిగ్రీ కాలేజీ పూర్తి కాకపోవటం, ఈ ఆసుపత్రి పూర్తి కాకపోవటం, అభివృద్ధి గురించి ఏం మాట్లాడతారు? తలదించుకోవాలి సిగ్గుతోటి. ఇప్పటికైనా ఈ రెండు కూడా కంప్లీట్ చేయాలి. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ నిర్వాసితుల కాలనీలు అని చెప్పి కట్టారు. అక్కడ దాదాపు ఒక 500-600 2-3 బ్లాకులుగా కట్టారు. 500-600 ఇళ్ళు ఉన్నాయి అక్కడ. ఇంతవరకు ఎవరికి కేటాయించలేదు, ఎవరు రాలేదు. R&R package ఇవ్వకుండా వాళ్ళు రారు, వీళ్ళు కట్టి ఎవరికి కేటాయించలేదు. ఇప్పుడు మరలా మేము పునరావాసం చెప్పి ఈ కాలనీలో కానీ తీసుకొచ్చి పెడితే 2 ఏళ్ల కన్నా ఉండవు, పనికిరావు. మొత్తం చెట్లు ములిసిపోయి స్లాబ్లు అంతా కూడా వెలిసిపోయి క్వాలిటీ లేనటువంటి ఆ క్వార్టర్స్లో ఆదివాసీలు కేటాయిస్తామనంటే మాత్రం అన్యాయం. దీనికి ఎవరైతే బాధ్యులు, ఇంత జాతీయ సంపద వృధా కావటానికి, ఇంత డబ్బు వృధా కావటానికి ప్రభుత్వ ధనం ఎవరైతే బాధ్యులు ఆ బాధ్యుల మీద చర్య తీసుకోవాలి. వీటన్నిటిని కూడా మళ్ళీ రీప్లేస్ చేసి వాటిని సద్వినియోగం చేసేదానికి ఏం చేయాలని పూర్తి స్థాయి విచారణ చేసి అందుకు బాధ్యుల మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.